సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో నగర మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్ దంపతులు నెల్లూరు రూరల్ నియోజకవర్గం నలభై ఒకటవ డివిజన్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు స్థానిక కార్పొరేటర్ కువ్వాకొల్లు విజయలక్ష్మితో కలిసి డివిజన్లో పర్యటించారు. గడప గడపకు వెళ్లి గత ఐదేళ్లుగా జగనన్న ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు వివరించారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటును ఫ్యాన్ గుర్తుపై వేసి రూరల్ ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని, ఎంపీగా విజయసాయిరెడ్డిలను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలకి ఆమె విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మేయర్ స్రవంతి మాట్లాడారు. మీలో ఒక దాని అయిన నన్ను మేయర్ని చేసిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డిదని తెలియజేశారు. జగనన్న అధికారంలో ఉంటే మనలాంటి సామాన్య కుటుంబాల ఇళ్లకి సంక్షేమ పథకాలు వస్తాయని, లేకుంటే జన్మభూమి కమిటీల ఇళ్ల చుట్టూ మనం తిరగాల్సి ఉంటుందని వివరించారు. అనంతరం స్థానికులకు వారు అల్పాహారం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నలభై ఒకటవ డివిజన్ ఇన్ఛార్జ్ కువ్వాకొల్లు బాబ్జీ, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నలభై ఒకటో డివిజన్లో దమ్మాయి దిబ్బ ఏరియాలో ఎన్నికల ప్రచారానికి కార్పొరేటర్ గారు విజయలక్ష్మి గారితో, కృష్ణ గారితో, బాబ్జీ గారితో కలిసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా కలవడం జరిగింది. వారందరికీ కూడా పాంప్లెట్ అందించి ప్రతి కుటుంబంలో కూడా ఎమ్మెల్యేగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఎంపీగా విజయసాయి రెడ్డి గారికి ఓటు వేయండి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి అని ప్రతి ఇంట్లో కూడా పాంప్లెట్ ఇచ్చి అడగడం జరిగింది. మేము అడగకముందే వాళ్ళందరూ కూడా మేము వేసేది జగన్మోహన్ రెడ్డి గారికే, మేము జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉంటామని కూడా ప్రతి కుటుంబం కూడా చెప్పడం జరిగింది. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అందించినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఇంటి దగ్గరికి రేషన్ కానీ, ఇంటి దగ్గరికి పెన్షన్ కానీ, ఏదైనా బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ కానీ అన్నిటికి కూడా ఇంటి దగ్గరికే సచివాలయం వ్యవస్థ ద్వారా, వాలంటరీ వ్యవస్థ ద్వారా అందించారు. కాబట్టి మేము మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీర్వాదం అందిస్తాము, జగన్మోహన్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి గెలిపిస్తాము, మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకుంటామని కూడా ఇక్కడున్న ప్రజలందరూ కూడా చెప్పడం అన్నది చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిగా అవుతారు. అదేవిధంగా మనకి రూరల్ నియోజకవర్గం నుంచి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, విజయసాయి రెడ్డి గారు ఎంపీగా భారీ మెజార్టీతోటి గెలుస్తారని కూడా ఇక్కడ ప్రజలందరూ కూడా చెప్పడం అన్నది చాలా సంతోషంగా ఉంది. ఈరోజు అందరిని కూడా కలవడం కూడా చాలా ఆనందంగా ఉందని కూడా తెలియజేస్తూ.
ఒకటో డివిజన్లోని దొమ్మాయి దెబ్బకి మేయర్ దంపతులు ఇద్దరు వచ్చి ఇక్కడ అందరికి ఇంటింటికి వెళ్ళి ఎన్నికల ప్రచారాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తుకు ఓటేయమని ప్రతి ఒక్కరిని అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఉన్న వారి సమస్యలన్నీ తెలుసుకొని వాళ్ళ సమస్యలను తీరుస్తామని వాళ్ళకి హామీ ఇచ్చారు. అందుకు చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ రాబోయే ఎన్నికలు రాబోయే ఎన్నికల్లో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని నలభై ఒకటి నలభై ఒకటవ డివిజన్ తరపున నలభై ఒకటవ స్థానిక ప్రజలు మేము అంతా కలిసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని, అలాగే ఎంపీ విజయసాయిరెడ్డి గారిని, సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేసుకుంటూ సెలవు.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.